గార మండలం అంపోలు గ్రామానికి చెందిన కొల్లి అప్పారావు లలిత దంపతులు ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య చేసుకున్నారని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. ప్రమాదం నుంచి బయటపడ్డ అప్పారావు కుమార్తెను ఎమ్మెల్యే పరామర్శించారు.
చేసుకోవడం జరిగింది. దానివల్ల ఇద్దరు ఆర్థిక ఇబ్బందులు వాళ్ళ కుటుంబంలో గత కొంతకాలంగా ఉన్నప్పుడు ఉన్నందువల్ల వారు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న చేసుకున్నందువల్ల అప్పారావు గారు అలాగే లలితమ్మ ఇద్దరు అక్కడే స్పాట్లో చనిపోవడం జరిగింది. తర్వాత ఈ దేవి అన్న అమ్మాయి కూడా ఇంటర్మీడియట్ బైపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. ఆవిడ కూడా ఈ పాయిజన్ కొద్దిగా తీసుకొని మళ్ళీ వదిలేసినందువల్ల వెంటనే వామిటింగ్ అయిపోయింది. వామిటింగ్ అయిపోయిన వెంటనే ఆవిడే ఫోన్ చేసి పక్కింటి వాళ్ళకి ఫోన్ చేసి పిలిచిన వెంటనే ఈ సాయం ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. హాస్పిటల్కి తీసుకొచ్చిన వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఆమె స్టేబుల్గా ఉంది. కాకపోతే ఇది ర్యాట్కి సంబంధించిన పాయిజన్ కనుక దీనికి లివర్ ఏమైనా ఎఫెక్ట్ వస్తుందేమని అబ్జర్వేషన్లో ఉంచారు. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. అమ్మాయి మాట్లాడుతుంది, అంత ధైర్యంగా ఉంది. అమ్మాయికి కూడా ధైర్యం చెప్పాం. ఈ అప్పారావు గారు వాళ్ళ మదరు రెండు నెలల కిందట చనిపోవడం, ఆ పెద్ద కర్మ.